Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే చికెన్ కూర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ కూర తయారీ విధానం చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి వేసుకోవాలి, చెక్క లవంగ యాలకులు వేసుకోవాలి, ఎర్రగడ్డలు వేసుకోవాలి. కచ్చా పచ్చగా మిక్సీ బట్టి కాస్త వాటర్ వేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఒక బౌల్లో తీసుకోవాలి. అదే మిక్సీ జార్ తీసుకొని సన్నగా తరిగిన టమోటా ముక్కలు వేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. చికెన్ చూడండి, శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఏగనిచ్చి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో బాగా ఏగనివ్వాలి. చూడండి, ఏగుతుంది ఆయిల్లో. ఇలా బాగా ఏగిన తర్వాత ఆయిల్లో ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేగుతుంది.
కాస్త పుదీనా వేసుకోవాలి ఫ్లేవర్ టేస్ట్ కోసం. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకోవాలి. మిక్సీ పెట్టింది టమోటా పేస్ట్ వేసుకుంటే కాస్త వేగంగానే టమోటాలో ఉండే వాటర్ అంతా వచ్చేస్తుంది చూడండి. ఎక్కువగా ఇలా బాగా మొత్తం పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. ఇలా వాటర్ వస్తుంది. టమోటా పేస్ట్ వేస్తే బాగా వేగాలి. చూడండి, ఇలా ఏగుతుంది. ఇప్పుడైతే ఎసురు వేసుకోవాలి కూరకు సరిపడా. నేనైతే మిక్సీ జార్ కడిగి ఎసురు వేశాను. మూత పెట్టుకొని మూడు విజిల్ తర్వాత చూడండి, ప్రెషర్ వెళ్ళిపోయాక ఇలా తీసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ఒక పార్ట్ ట్రై చేయండి, చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వైట్ రైస్ లేకైనా, కలర్ రైస్ లేకైనా, రోటీ లేకైనా, సంగటి లేకైనా చాలా బాగుంటుంది కూర. Thank you for watching video.